ఈ సృష్టిలో ఎన్నో రహస్యాలుంటాయి. వాటిని మనం ఎప్పటికీ ఛేదించలేము. వాటిని చూసి ఆశ్చర్యపడడం తప్ప ఎన్ని ప్రయోగాలు చేసినా లాభం ఉండదు. ఎందుకంటే రహస్యం రహస్యమే. మరి అలాంటి రహస్యాల్లో కేదార్నాథ్ ఆలయం కూడా ఒకటి. అసలు ఈ ఆలయం ఒక అద్భుత దేవాలయంగా పేరుపడింది. ఎందుకంటే ఎన్ని ప్రకృతి విపత్తులు వచ్చినా ఈ ఆలయానికి ఏమీ జరగదు. అందుకే ఎలాంటి విపత్తు సంభవించినా చెక్కు చెదరని ఆలయంగా చరిత్ర సృష్టించింది. మరి ఈ ఆలయంలోని భీమశిల కూడా అంతే పేరు తెచ్చుకుని పూజలు అందుకుంటోంది. ఇంతకు ఈ ఆలయ రహస్యాలేంటో ఈ వీడియోలో చూసేద్దాం. మరి అంతకన్నా ముందు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వెంటనే మీకు వచ్చేస్తుంది. కేదార్నాథ్ ఆలయ తలుపులు ప్రతి ఆరు నెలలకు ఒకసారి తెరుచుకుంటాయి. ఈ ప్రపంచంలో ఈ ఆలయానికి సంబంధించి ఎన్నో రహస్యాలున్నాయి. అలాగే శాస్త్ర విజ్ఞానానికి కూడా అందని ఎన్నో విషయాలున్నాయి. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగం ఈ ఆలయంలో ఉంది. పన్నెండు వందల ఏళ్ల నాటి అతి పురాతనమైన ఈ శివాలయాన్ని పాండవులు నిర్మించారని చెప్తారు. చార్ధామ్ యాత్రలో భాగంగా ఖచ్చితంగా పర్యాటకులు కేదార్నాథ్ ఆలయాన్ని దర్శించుకోవడానికి వస్తారు. ఈ యాత్రలో కేదార్నాథ్ ఆలయంతో పాటు గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్ కూడా చూసే అవకాశం ఉంటుంది. ఇక ఈ ఆలయాన్ని ప్రతి సంవత్సరం వేల మంది భక్తులు సందర్శించడానికి వెళ్తూ ఉంటారు. అయితే ఈ ఆలయం ఏడాదిలో ఆరు నెలల పాటు మూసే ఉంటుంది. ఈ కేదార్నాథ్ ఆలయం సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంది. ఇక శీతాకాలం మొదలైందంటే ఇక్కడి శివుడి విగ్రహాన్ని ఊకిమఠ్ అనే గ్రామానికి తీసుకొచ్చేస్తారు. అలా శివయ్యను అక్కడి నుంచి తీసుకొచ్చిన వెంటనే ఆలయాన్ని మూసేస్తారు. మంచు కురవడం తగ్గి వేసవిలో వాతావరణం కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు మళ్ళీ ఈ ఆలయంలో శివుడి విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. ఉత్తరాఖండ్లో ఉండే చమోలి జిల్లాలో రెండు వందలకు పైగా శివాలయాలున్నాయి. ఇక స్థల పురాణం ప్రకారం పాండవులు కౌరవులపై యుద్ధంలో విజయం సాధించిన తర్వాత సొంత వాళ్లనే చంపి చాలా పెద్ద పాపం మూటగట్టుకున్నామని బాధపడుతూ ఉంటారు. సొంత సోదరులను చంపుకున్నామే అనే బాధ వారిలో రోజు రోజుకు ఎక్కువయ్యి ఏం చెయ్యాలో అర్థం కాక చనిపోయిన వాళ్ల శాపం తమకు తగలకుండా తాము చేసిన పాపాన్ని కడిగేసేలా మార్గం చూపించమని శివుణ్ణి పదే పదే ప్రార్థించారట. అయితే శివుడు వాళ్ల నుంచి తప్పించుకుని కేదార్నాథ్కు వచ్చి ఒక ఎద్దు రూపంలో ఇక్కడ ఎవరికీ తెలియకుండా తలదాచుకున్నట్టు చరిత్ర చెబుతోంది. ఇక ఇక్కడ శివుడి కోసం అన్వేషిస్తున్న పాండవులకు శివుడు భూగర్భంలో నంది రూపంలో ఇప్పటి ఉత్తరాఖండ్లోని గుప్తకాశీలో ఉన్నారని తెలుసుకుని అక్కడికి వెళ్ళి శివుడి వెనక భాగాన్ని స్పర్శించి పాప విముక్తులైనట్టు తెలుస్తోంది. శివుడి తల భాగం నేపాల్లోని పశుపతినాథుని ఆలయంలో ఉన్నట్టు స్వయంగా శివుడు పార్వతితో చెప్పినట్టుగా స్థల పురాణం చెబుతోంది.
అయితే భీముడు ఇక్కడ దొరికే రాళ్లను, పర్వతం ముక్కలను ఒక క్రమంలో పేర్చి శివుడి ఆకారం చేసి పూజించాడని చరిత్ర చెబుతోంది. అయితే చలికాలంలో ఈ ఆలయాన్ని ఆరు నెలలు మూసేసినా ఈ ఆలయంలో మాత్రం ఎలాంటి దుమ్ము ధూళి అనేది కనిపించదు. మనం మన ఇంటికి తాళమేసి ఊరు వెళ్ళి నాలుగు రోజులయ్యాక వచ్చి చూస్తే ఇల్లంతా మట్టిగా బూజులు పట్టి చాలా చిరాగ్గా ఉంటుంది కదా. కానీ ఈ ఆలయంలో మాత్రం అలా కాదు. ఆరు నెలల తర్వాత తెరిచినా కూడా పరిశుభ్రంగా ఉంటుంది. దీనికి కారణమేంటో ఎవ్వరికీ తెలీదు. కొన్ని లక్షల సంవత్సరాలుగా పూజలందుకుంటున్న ఈ దేవాలయం కార్తీక పౌర్ణమి రోజున మాత్రం అంత మంచులోనూ ఎంతో ప్రకాశిస్తూ కనిపిస్తుందని, అదంతా ఆ శివ మహిమే అని భక్తులంటారు. కార్తీక మాసం తొలి రోజున అంటే అక్టోబర్ నవంబర్ నెలల్లో ఈ ఆలయాన్ని మూసేస్తారు. తిరిగి వైశాఖ మాసంలో అంటే ఏప్రిల్ మే నెలల మధ్య ఆలయ ద్వారాలు తెరుస్తారు. కేదార్నాథ్ ఆలయాన్ని బూడిద రంగులో ఉన్న ఇంత పెద్ద రాళ్లతో నిర్మించారు. ఆ రోజుల్లో ఇంత భారీ ఎత్తున్న రాళ్లతో ఎలా నిర్మించారనేది ఇప్పటికీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. దీనికి సంబంధించి శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేసినా లాభం లేకపోయింది. ఈ ఆలయ విశిష్టత గురించి, ఇక్కడ రహస్యం గురించి చెప్పాలంటే రెండు వేల పదమూడులో సంభవించిన వరదల గురించి విశేషంగా చెప్పుకోవాలి. అప్పుడు భారీ వర్షాలు కురిశాయి. చాలా రోజుల పాటు అలాగే కురుస్తూ ఉన్నాయి. కేదార్నాథ్ ఆలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్లేసియర్ సమీపంలో ఉన్న నదికి ఆనుకుని ఉన్నటువంటి ఆనకట్ట తెగిపోయి నీరు చుట్టుపక్కల ఊళ్ల మీదకు పడింది. కానీ అదనపు నీటి కారణంగా ఎత్తుపల్లాలను చూడడానికి అన్నిటినీ ముంచి లేపింది. ప్రకృతి ప్రకోపానికి ఉత్తరాఖండ్ వరదల్లో మునిగిపోయింది. ఎంతో జన నష్టం, ఆస్తి నష్టం జరిగింది. కానీ కేదార్నాథ్ ఆలయానికి మాత్రం ఎలాంటి నష్టం వాటిల్లలేదు. ఈ ఆలయం గురించి చెప్పుకునే ముందు భీమశిల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అయితే ఈ శిల మొదట్లో లేదు. ఎప్పుడైతే రెండు వేల పదమూడు జూన్లో వరదలొచ్చాయో అప్పుడు ఈ శిల బయటకొచ్చింది. ఇక ఈ వరదల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. అఫీషియల్గా వచ్చిన లెక్కల ప్రకారం చూసుకుంటే నూట తొంభై ఏడు మంది మరణించారు, రెండు వందల ముప్పై ఆరు మంది గాయపడ్డారు. అలాగే నాలుగు వేల ఇరవై ఒక్క మంది కనిపించకుండా పోయారని అప్పట్లో ఎన్నో వార్తలు హల్చల్ చేశాయి. నిజం చెప్పాలి అంటే ఈ లెక్కలు చాలా తక్కువే. ఇక ఈ వరదల్లో రెండు వేల నూట పంతొమ్మిది ఇళ్లు పూర్తిగా కొట్టుకుపోయాయి. మూడు వేల ఒక ఇళ్లు ధ్వంసమయ్యాయి. పదివేలకు పైగా మంది మరణించారు. వేల ఇళ్లు పాక్షిక ధ్వంసం కాగా పెద్ద పెద్ద కట్టడాలు కూడా పేకమేడల్లా కూలిపోయాయి. అలాంటి టైంలో కేదార్నాథ్ ఆలయంలో దాదాపు మూడు నాలుగు వందల మంది చిక్కుకుపోయారు. కొందరు సాధువులు గుడి బయట ఓ ఎత్తైన ప్రదేశం మీదకు ఎక్కి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఆ దేవదేవుడిని ధ్యానించుకుంటూ ఉన్నారు. ఇక గుడి పరిస్థితి చూస్తే మాత్రం చాలామందికి భయమేసింది. పరిస్థితి మరీ ప్రమాదకరంగా మారిపోయింది. ఇక అలాంటి టైంలో ఇంకా భయపెట్టడానికి అన్నట్టుగా ఎంతో ఎత్తు మీద నుంచి ఒక పెద్ద ఏకరాతి శిల కొట్టుకుంటూ దొర్లుకుంటూ వచ్చింది.
అంత భారీ శిల గనక ఆలయాన్ని ఢీకొంటే మాత్రం అంతా ఇక అయిపోయినట్టే అనుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ కాలం గడిపారు. అయితే ఆ రాయి అలా దొర్లుకుంటూ వచ్చి గుడికి కొంచెం వెనకగా పడి ఇక అక్కడితో ఆగిపోయింది. ఆ భారీ శిల ఈ వరద ప్రవాహానికి రెండు పాయలుగా చీల్చేసరికి వరద గుడికి రెండు వైపుల నుంచి శరవేగంగా వెళ్ళిపోయింది. దాంతో ఆలయానికి ఏమీ కాలేదు. భక్తులు కూడా అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. గుడి సేఫ్గా ఉంది. అందులో భక్తులు కూడా ఆ శివుడికి వెయ్యి దండాలు పెట్టుకున్నారు. ఆకారంలో భీముడి శరీరాన్ని పోలినట్టుగా ఈ శిల ఉండేసరికి అప్పటి నుంచి భక్తులు ఈ శిలను భీమశిలగా మొక్కుతూ ఉంటారు. ఈ రాయిని అడ్డు పెట్టుకుని ఆ దేవుడు స్వయంగా తన గుడిని కాపాడుకున్నాడు. అది దైవ సంకల్పంగా భావిస్తారు చాలామంది. అయితే ఈ ఆధునిక కాలంలో, ఈ కలియుగంలో ఎన్నో ఘోరమైన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. దేవాలయాల దగ్గర ఎన్నో మూగ జీవాలను హింసిస్తున్నారు, ఎన్నో జీవాలను చంపేస్తున్నారు. వీటన్నిటి కారణంగానే ప్రకృతి కూడా ఇలా తన ప్రకోపాన్ని చూపిస్తూ వస్తోంది. అయితే నిజంగా ఈ శిల ఒక అద్భుతమని చెప్పొచ్చు. అయితే ఈ శిల ఎంత వేగంగా వచ్చి సరిగ్గా గుడి ముందరే ఎలా ఆగింది అనేది పెద్ద ప్రశ్న, ఒక అంతు చిక్కని రహస్యం. దీని మీద నాసా వైజ్ఞానికులు రీసెర్చ్ చేశారు, కానీ ఏమీ తెలుసుకోలేకపోయారు. ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఎటువంటి టెక్నాలజీ, పరిజ్ఞానం లాంటివి అందుబాటులో లేని ఆ కాలంలోనే ఎంతో అద్భుతంగా దేవాలయాలను నిర్మించారు మన పూర్వీకులు. ఇప్పుడు ఉన్నట్టు జేసీబీలు కానీ భారీ వాహనాలు కానీ ఏమీ లేవు అప్పట్లో. కానీ ఎన్నో వేల టన్నుల బరువున్న బండరాళ్లను సైతం తేలిగ్గా ఒక చోటికి చేర్చి దేవాలయాలు నిర్మించిన ఆ టెక్నాలజీ వెనక వాళ్ళు వాడిన మ్యాథ్స్, సైన్స్ అనేది ఈనాటికి ఎవ్వరూ కనిపెట్టలేని విధంగా తీర్చిదిద్దడం మన భారతీయుల సొంతం. ఇందులో పంచభూత శివాలయాలుగా చెప్పుకునే దేవాలయాలను మన పూర్వీకులు ఎంతో అద్భుతంగా కట్టారు. రామేశ్వరం, చిదంబరం, శ్రీకాళహస్తి, కాళేశ్వరం, కేదార్నాథ్లోని ఆలయాలు పంచభూత శివాలయాలుగా పేరుపడ్డాయి. అయితే భౌగోళికంగా ఈ పంచభూత దేవాలయాలలో ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. ఈ ఐదు దేవాలయాలు యోగిక్ విజ్ఞానం ప్రకారం నిర్మించినట్టు చరిత్ర చెప్తోంది. ప్రతి కట్టడంలోనూ ఒక నిర్దిష్ట భౌగోళిక అమరిక అనేది ప్రత్యేకంగా కనిపిస్తుంది. పంచభూత దేవాలయాల అక్షాంశం, రేఖాంశాన్ని లెక్కగట్టి ఒకే సరళ రేఖలో నిర్మించడంలో మన భారతీయులకు సాటెవ్వరూ లేరు. ఇక ఈ ఐదు దేవాలయాలు అంతటి విశిష్టతతో నిర్మించడం ఈనాటి శాస్త్రవేత్తలకు అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. అంటే ఇప్పుడున్న టెర్మినాలజీ ప్రకారం చెప్పుకోవాలంటే ఒకే లాటిట్యూడ్, లాంగిట్యూడ్లో ఈ ఆలయాలను నిర్మించారు. ఏదేమైనా మన భారతీయ శిల్పకళా నైపుణ్యం, విజ్ఞానం ఎంతో అద్భుతమైనవి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.